Hi friends, మా మేడ మీద గార్డెన్లో టమాటా మొక్కలు, అలాగే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. టమాటా మొక్క చూడండి ఫ్రెండ్స్, పుచ్చపోదు, టమాటా మొక్క, జామ మొక్కలు, టమాటా కాయలు కాస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ మొక్క, గులాబీలు, అలాగే గులాబీ మొక్కలు, డ్రాగన్ ఫ్రూట్స్ పెద్ద మొక్క చూడండి ఫ్రెండ్స్. అలాగే గులాబీ మొక్క, మందార మొక్క అండ్ చామంతి మొక్కలు, టమాటా మొక్కలు, పుచ్చపోదులు చూడండి ఫ్రెండ్స్. అలాగే వాము మొక్కలు. గార్డెన్ బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe, like, share.